ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడుగా ఉండులాగున, మన నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెషయా గ్రంథము నలభై నాలుగు ఒక నాలుగో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. తన తండ్రి మనకి నీటి కాలువలో ఎరబడిన నాటబడిన చెట్టు ఏ విధంగా అయితే ఎదుగుతుందో, మన తండ్రి మనకు కూడా అలాగే ఎదిగించులాగున సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. మనం నీటి కాలువల పక్కన మొక్క పెట్టినట్లయితే ఆ మొక్క ఎలా ఎదుగుతుందండి? చాలా మరి తేజవంతంగా ఎదిగి మరి అభివృద్ధికరంగా ఉండి మంచి ఫలాలను ఫలించే చెట్టులాగా ఉంటుంది. మనకి జీవాహారం ఏమై ఉన్నదంటే వాక్యము. ఆ మొక్క ఎదగడానికి నీరు ఎంత ప్రాముఖ్యమో, మనము నిత్యము జీవించటానికి, అభివృద్ధి చెందడానికి మనకు కూడా వాక్యం అనే జీవాహారము చాలా అవసరము. అలాంటి వాక్యం అనే జీవాహారాన్ని మనం ప్రతిరోజు ధ్యానించి, ఆయన వాక్యాన్ని మనం విని, మరి వాక్యానుసారమైన జీవితంలో మనం నడిచినప్పుడు మనం తప్పక నిత్యము ఎదుగుతూ ఉంటామండి. ఆయన మనకి సహాయకుడిగా ఉంటాడు. మరి మరి ఆ నిత్య జీవానికి మార్గాన్ని చూపించేది మరి వాక్యమేనండి. అలాంటి వాక్యాన్ని మనం ప్రతిరోజు ధ్యానం చేస్తూ, చదువుతూ, మరి ఆయన కృపావార్త కోసం ఎదురు చూస్తూ, ఆయన మనతో ఏం మాట్లాడుతున్నాడని మనల్ని మనం పరిశీలన చేసుకొని, మనం ఎక్కడ తప్పిపోచున్నామో దేవుని సన్నిధిలో మనం పరిశీలన చేసుకొని దేవునికి దగ్గరగా సన్నిహితంగా నడిచే వారిగా ఉన్నప్పుడు, మరి నీటి కాలంలో ఎరబడిన నిరవంజి చెట్టు ఏ విధంగా గడ్డిలో ఉన్నప్పటికీ అది ఏ విధంగా ఎదుగుతుందో, అలా మన తండ్రి అయిన యేసయ్య మనకు కూడా ఎదిగి మరి మనల్ని అభివృద్ధి పరిచే తండ్రిగా మనకు సహాయం చేయడానికి ఆయన మేఘవాహనుడై వచ్చున్నాడండి. అలాంటి తండ్రి మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఎవరు కూడా మరి ఆయనకు దూరము కాకుండా, మరి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏ శ్రమలు వచ్చినా కూడా ఈ లోకంలో పడిపోకుండానట్లు, విశ్వాసాన్ని కోల్పోకుండానట్లు మన తండ్రి అయిన యేసయ్య మీద నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచినప్పుడు మనం తప్పక నిత్యము వర్ధిల్లుతామండి. ఆ యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల తండ్రి ఎన్నడూ కూడా మరి ఆయన చేయి విడువడు, ఆయన జాలి చూపి ఉన్నాడు కాబట్టి మన తండ్రి మన ఎడల జాలి చూపుచున్నాడు. మన నోరు తెరిచి మా బిడ్డలు ఎప్పుడు ఏది అడుగుతారా, ఆ యొక్క ఆశీర్వాదాలను మన చేత నా బిడ్డను నేను నింపగలుగుతానని చెప్పి మన తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడండి. కానీ చాలా మంది బిడ్డలు ప్రార్థన చేయాలని ఆస అయితే ఉంటది, కానీ ప్రార్థించలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఏదో ఒక ఆటంకులు రావటం, ఏదో ఒక ఇబ్బంది రావటం, ఒక ప్రార్థన చేసుకుందాం అనే సమయానికి బిడ్డల ద్వారా, భర్త ద్వారా ఏదో ఒక ఇబ్బంది సమస్య ఆటంకపరుస్తుంది అని అనుకున్నట్లయితే దాని అపవాది కలిగించే శోధనని గ్రహించుకొని మనం ప్రార్థన చేసుకునే సమయాన్ని మరి ఆ సమయాన్ని కుదుర్చుకొని ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా దాన్ని జయించే శక్తి మన తండ్రి మనకిచ్చులాగున ఆయన సన్నిధికి దూరం అవ్వకుండా, తండ్రి సహవాసానికి దూరం అవ్వకోకుండా మనం ఆయనతో దగ్గరగా ఉండి సహవాసం చేసే బిడ్డలుగా ఉన్నట్లయితే మన తండ్రి మనకన్నా ముందుగా వెళ్ళి మనకున్న ప్రతి సమస్యను తీసివేసి మనకి జయాన్ని ఇస్తాడండి. అది ఉద్యోగ విషయమే కానివ్వండి, వ్యాపార విషయమే కానివ్వండి, వ్యవసాయ పనులే కానివ్వండి, చేతి పనులే కానివ్వండి, కోర్టులో ఉన్న కేసుల గురించే కానివ్వండి, బలహీనతలు అయి ఉండొచ్చు. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ డాక్టర్స్ అందరూ కూడా మీకు ఇంకా చివరి స్టేజ్, మీరు బ్రతకరు అని చెప్పిన అన్ని నిరుత్సాహ స్థితులు మనకి ఎదురైనా అండి, మన తండ్రి మనకు తోడుగా ఉన్నప్పుడు రిపోర్ట్స్ని మార్చగలిగిన తండ్రి, మనకు ఆ స్వస్థతనివ్వగలిగిన తండ్రి, కోర్టులో కోసి కేసుని కొట్టివేయగలిగిన తండ్రి, ఉద్యోగాన్ని ఇచ్చే అధికారికి మంచి హృదయాన్ని ఇచ్చే తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. మన మన ఎడల ఆయన ఎంతో ప్రేమ చూపుచున్నాడు కాబట్టే మనం ఎంత సజీవంగా భద్రంగా ఉన్నాం. కాబట్టి మనం దాన్ని గ్రహించుకొని దేవుని సన్నిధికి దూరం కాకుండా మరి ఆయన వాక్యాన్ని విడవకుండా వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తూ మనల్ని మనం పరిశీలన చేసుకొని మన బిడ్డల్లో కూడా మనం అట్టి మార్గంలో నడిపించి నిత్య జీవానికి మనందరము మన కుటుంబాలతో సహా దేవుని రాజ్యంలో మరి ఆయన జీవ గ్రంథంలో మన పేర్లు ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. బిడ్డలకు కూడా మనం సరి అయిన మార్గంలో పెంచకపోతే చాలా పరిస్థితులు మారిపోతున్నాయి. బిడ్డలు అస్సలు తల్లిదండ్రుల మాట వినట్లేదండి. ఆ సెల్ ఫోన్కి అలవాటు పడిపోతున్నారు. కొద్ది సమయం దొరికితే చాలు పేరెంట్స్తో కూర్చొని సరదాగా మనసు విప్పి మాట్లాడుకునే పిల్లలు తగ్గిపోయారండి. అందువల్ల మనం బిడ్డల కోసం భారము కలిగి ప్రార్థన చేయాలి. మనం ఎదుగుట కాదు కానీ మన బిడ్డలు ఆశీర్వదించబడినప్పుడే మనకు సంతోషం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మరి ఈ యొక్క వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రత్యేక అవసరతలు ఉంటే మరి కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ను మీ ఇంకొంతమందికి షేర్ చేసినట్లయితే మనందరము కలిసి ఆత్మీయ జీవితంలో బలపడటానికి దేవుడు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే ఈ వీడియో అనేక మంది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటది. మీరు మీరు ఇచ్చే లైక్ వల్ల మరి ఇంకొంతమందికి దేవుని సువార్త ప్రకటించడానికి ఉంటదండి. మరి దేవుని సువార్త ప్రకటించే వారిలో మీరు కూడా మరి పాలుభాగస్తులు అవుతారని నమ్ముచు మీరు ఒక లైక్ కొడతారని అనుకుంటున్నాను. అదే రీతిగా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. ఈ రోజు ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో దేవుడు అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతా నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి సజీవులుగా క్షేమంగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. మేమందరము కలిసి ఈ ఉదయకాల సమయం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా, నీ కృపావార్తను వినుచుండగా, నీ యొక్క కృపను నా తండ్రి నాయనా, నా తండ్రి నీ సహాయమును మాకు పంపించండి ప్రభా. అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడువు, లోకరక్షకుడు అయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవసరతను తీర్చండి నాయన. ఇరుకులు ఇబ్బందులు మా సమస్యనన్నిటినీ తీర్చగలిగిన దేవుడవు, సహాయకుడు ఉన్న దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకున్నట్లు మమ్మల్ని మేము సరిచేసుకునే వారిగా నీ సన్నిధిలో నా తండ్రి సాక్షులుగా ఉండగల కృపను మాకు దయచేయండి ప్రభా. మా సహాయకుడవు నీవే ఉన్నావు, మా ఆదరణకర్తవు నీవే ఉన్నావు మా తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతిగు రాజా, నీకు వందనాలు స్తోత్రములు. ఈ రోజు మీరు మా ప్రియబిడ్డలతో మాతో మాట్లాడుచున్నారయ్యా. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురని మీరు మాతో మాట్లాడుచున్నారు. ఈ లోకం అనే నా తండ్రి మనుషుల మధ్య నా తండ్రి మేము ఉండి ఉండగా ప్రభా, ఈ లోకంలో నా తండ్రి అనేక నా తండ్రి అపవిత్రకరమైన నా తండ్రి మా చుట్టూ ఉన్నప్పటికీ నాయన దానిలో నుండి నిరవంజి చెట్లు ఎదుగునట్లుగా మేము ఎదుగుటకు సహాయం దయచేయండి. నీ వాక్యం అనే జీవాహారాన్ని మా హృదయంలో ఉంచుకొని మమ్మల్ని మేము పవిత్రపరుచుకునే వారిగా, పరిశుద్ధపరుచుకునే వారిగా, నీ వాక్యాన్ని అనుసరించే వారిగా ఉండే కృపను దయచేయండి. నిరవంజి చెట్టు ఎదుగునట్లుగా మా జీవితాల్లో అభివృద్ధిని అనుగ్రహించండి, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. నీ కృపకు పాత్రులుగా ఉండే కృపను దయచేయండి. నీ కృప యొద్ద నుంచి మమ్మల్ని తొలగిపోకుండానట్లు మమ్మల్ని నాయన సరిచేయమని కోరుచున్నాం. క్రీస్తుని బండ మీద స్థిరమైన నివాసము కలిగిన జీవితంలో మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి రెండు హృదయములు మాకొద్దు నాయన. దిమనస్కును తీసివేసి నీతో పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో నిన్ను ఆరాధించుట మాకు నేర్పించమని కోరుచున్నాం. దయామయుడవు దావీదు కుమారుడా, నీకు వందనాలు. ఈ రోజు ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం అడుగుచున్నారు, ఏ ఇబ్బందుల కోసం నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్నారు నా తండ్రి, ప్రతి అవసరతను తీర్చండి. ఉద్యోగాల విషయంలో జ్ఞాపకం చేసుకోండి, అభివృద్ధినివ్వండి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్ విషయం మేలు చేసి నడిపించండి. జాబ్ కోసం, ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా, నీకు వందనాలు. అదే రీతిగా ప్రభా నా తండ్రి ప్రభ వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి సాటైన సహకారులను సిద్ధపరచండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని వివాహాలు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యములు జరిగించండి నాయన, నీకు వందనాలు. అదే రీతిగా గర్భఫలం లేని వారి విషయంలో గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం నా తండ్రి వారి పక్షాన పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన, నీకు వందనాలు. డెలివరీ కోసం హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. బాలింత స్త్రీలను పాలిచ్చే బిడ్డలకు తన్ని సమృద్ధికరమైన పాలు ఉంటకు సహాయం తెచ్చే ఉగ్గిపాల దశ నుంచి నీ దయలో పెంచే కృపను దయచేయండి. చిన్న బిడ్డలు స్కూల్స్ కి వెళ్ళుచుండగా, కాలేజెస్ కి వెళ్ళుచుండగా, వచ్చుచుండగా మార్గాల్లో మీరుండండి. ఏ దుష్టుడికి అధికారము లేకున్నట్లు వారి పాదములకు రాయి తగలకుండా నీ దూతన వారికి ఆజ్ఞాపించండి నాయన. నీకు వందనాలు నా తండ్రి. ఎలాంటి కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు దుష్టుడి యొక్క ప్రభావం బిడ్డల మీద పడకుండానట్లు మీరే వారి చదువులో దీర్ఘాయుష్మంతులుగాను చదువులో వర్ధిల్లునట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నా. అదే రీతిగా వృద్ధులను జ్ఞాపకం చేసుకో, వృద్ధాప్యములు చిగురు పెట్టి వలె ఉంటకు సహాయం దయచే వారు ఇంకా బిడ్డల కోసం, కుటుంబాల కోసం ప్రార్థన చేయగల బిడ్డలుగా, ప్రార్థన పరులుగా సిద్ధపరచండి. మంచి ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించండి. వారి పనులు వారు చేసుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాం. నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. బిడ్డల కొరకు, కుటుంబం కోసం చేస్తున్న ప్రయాస వ్యర్థం కాకుండా వారి కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించండి. వ్యవసాయం పనులు చేసుకుంటున్న వారికి జ్ఞాపకం చేసుకో. విష పురుగుల ద్వారా ఏ హాని కలగకున్నట్లు వారి వ్యవసాయ పనుల్లో మీరు తోడుగా నడిపించండి. వ్యాపారంలో మీరు తోడుగా ఉండండి. వాళ్ళ అభివృద్ధిని అనుగ్రహించండి. నా నిరవంజి చెట్లు ఎదుగునట్లుగా వారి వ్యాపారాలు ఎదుగునట్లు సహాయం దయచి సమయోచితమైన జ్ఞానం ఇచ్చి పనులు చేసుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి విధమైన అవసరతలు అక్కర్లు తీర్చండి. ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ ఉంచండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితాలు ఈ వాగ్దానాలు స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి ప్రభా. నీటి కరలు నాటబడిన నిరవంజి చెట్టు వలె మా జీవితాలు ఎదుగునట్లుగా మీరే సహాయం దయచేసి నడిపిస్తారని నమ్ముచున్నామయ్యా. ప్రతి బిడ్డలకు ఆరోగ్యమును నెమ్మదిని ఉండి ఈ రోజు దూర ప్రాంతాల ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డల చుట్టూ నీ కాపుదల నుండి గమ్యం చేరు వరకు నీ భద్రతను అనుగ్రహించండి. హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో మంచి రిపోర్ట్స్ ను దయచేయండి. హాస్పిటల్లో నాయన ఐసీయూలో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారే వారిని వారి సజీవుల లెక్కలు వారి గృహానికి సమాన తన కుటుంబం మధ్యన ఉంటకు సహాయం దయచేయండి. యాక్సిడెంట్లు అయినా తన్ని హాస్పిటల్లో ఉన్నారేమో, ఆపరేషన్ సిద్ధపడుచున్నారేమో వారి పక్షాన కార్యం జరిగించండి. ఇంకా ఏ బిడ్డలైతే ఏ బలహీనతలతో, ఏ అక్కర్లతో, ఏ ఇరుకులతో, ఇబ్బందులతో నీ సన్నిధిలో గోజాడుచూ ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డల అవసరాలు మీరే తీరుస్తూ నడిపిస్తారని నమ్ముచు ఈ వాగ్దానాన్ని మా జీవితాలు మేము స్వతంత్రించుకొని పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.